హాయ్ అండి. ఎన్నాళ్ళు ఈ ప్లాంట్ ఇలువ తెలియక ఎంత కష్టపడ్డామో చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, త్రాగుడుతో ఎవరైతే ఎంతమంది అయితే బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ టిప్ అని చెప్పుకోవచ్చు. అంత చక్కగా పనిచేస్తుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి సీతాఫలాల ప్లాంట్ అండి. ఈ ఆకు చిగుళ్ళు ఉంటాయి కదండి, ఆ చిగుళ్ళు ఇలాగ మనం చేతిలో వేసేసుకుని రఫ్ చేసుకుని కొద్దిగా పసరు అయిందాక దాన్ని నలిపేసి ఎక్కడైతే పిప్పళ్ళు ఉన్నాయో ఆ పిప్పళ్ళ దగ్గర నైట్ పడుకునే ముందు పిప్పళ్ళ దగ్గర ఈ విధంగా ఈ ఆకును ఇలాగా మడిచేసి అంటే ఫోల్డింగ్ చేసేసి బాగా రఫ్ చేసాం కదండి. ఈ ఆకుతో పాటు ఇలా పిప్పొన్ను దగ్గర ఇలా పెట్టేసామనుకోండి, రోజు క్రమేణా అలా చేయటం వల్ల పిప్పొన్ పెయిన్ అనేది తగ్గిపోతుందండి. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ఒకసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఏంట్లే ఇది సీతాఫలాల ప్లాంట్ అని అనుకుంటూ ఉంటాం, కానీ దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఎవరైతే డ్రింకింగ్ మానేయాలనుకుంటున్నారో వాళ్ళకి అద్భుతమైన టిప్ అని చెప్పుకోవచ్చండి. ఇలా ఈ ఆకులను ఎండబెట్టి పౌడర్ లాగా చేసి ఇలా ఈ పౌడర్ని ఒక గాజు జార్లో స్టోర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఓకే, మనం బయట ఉంచుకున్నా కూడా ఓకేనండి. ఇలాగ ఈ పౌడర్ని రోజువారీ ఆహారంలో, కర్రీస్లో ఇలా ఈ పౌడర్ని ఒక వన్ స్పూన్ వేసేసి వాళ్ళకి డ్రింకింగ్ ఎవరైతే తాగుతున్నారో వాళ్ళకి ఈ విధంగా కర్రీలో వేసేసి పెట్టామనుకోండి, చక్కగా త్రాగుడు అయితే మానేస్తారండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అలానే పాము కుట్టిన చోట కూడా ఈ ప్లాంట్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ ప్లాంట్ వచ్చేసి ఇలాగా ఈ ఆకుల్ని మనం చక్కగా నీళ్ళలో వేసి మరిగించి ఆ వాటర్ని పాము కరిచిన వాళ్ళకి ఇస్తే చక్కగా హాస్పిటల్ తీసుకెళ్లే లోపు ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో పాము కుట్టిన వాళ్ళకి చక్కగా ఈ విధంగా అయితే చక్కగా వర్క్ అవుతుందండి. సో ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ముఖ్యంగా డ్రింకింగ్ మానేయాలనుకుంటున్న వాళ్ళకి ఈ టిప్పు చాలా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ ప్లాంట్ ఆకులను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఇలాగ ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసి పౌడర్లా చేసుకుని రోజుకు ఒక వన్ స్పూన్ లెక్క కర్రీస్లో వేసేసి వాళ్ళకి పెట్టామనుకోండి, వాళ్ళు త్రాగుడు మీద ఎరక్తి పుట్టేస్తుందండి. ఇంకా వాళ్ళు డ్రింకింగ్ జోలికే వెళ్ళరు, అంత చక్కగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.